Main road వ్యాపారస్తులందరికీ మనవి చేయనది ఏమనగా, ఎందుకంటే ఇక్కడ చాలా రోజుల నుంచి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం గురించి ఎన్హెచ్ వాళ్ళను సంప్రదించడం జరిగింది. మన మంత్రి గారిని కూడా సంప్రదించడం జరిగింది. మంత్రి గారు కూడా ఏం చెప్పారంటే, మన మీది బాల్కనీలు పోకుండా చేద్దాం అని హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎన్హెచ్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఇక రకరకాలుగా వాళ్ళు చెప్తుండ్రు. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా మేము వాళ్ళతో తిరిగాం. కానీ ఏ విధంగా చూసినా వ్యాపారస్తులందరికీ నష్టమే జరుగుతుంది. చాలా రోజుల వరకు దీన్ని వారిని పొడిగిస్తుండ్రు. మరి మేము ఎంతగానో ఈ వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి ఎన్హెచ్ వాళ్ళ తిరిగి చుడు తిరుగుడు, మంత్రి గారు చుడు తిరుగుడు, పోతే అదే కాకుండా ఈ వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోకుండా ఈ మన ఓనర్సు, ఏది రూమ్ ఓనర్సు, ఈ వ్యాపారం పెట్టుకున్న వాళ్ళు, కిరాయికున్న వాళ్ళు సర్వ విధాల అందరూ ఇబ్బంది పడడం జరుగుతుంది. అందుకొరకు బాగా ఆలోచించి రేపు బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అన్ని వ్యాపారస్తులు ఏకమై అందరు ప్రెసిడెంట్లు తన యొక్క సంఘాలకు పిలుపునియడం జరిగింది. మరి రోడ్డు మీద ఉన్నటువంటి వ్యాపారస్తులు రేపు అందరూ మొత్తం పనిచేసి అయినా టోటల్గా రోడ్డు మీద ఉన్న వాళ్ళు అయినా ఓనర్సు, మళ్ళీ అది కాకుండా కిరాయికి ఉన్న వాళ్ళు అందరు కూడా పనిచేసి రేపు అందరూ మేము ధర్నా కార్యక్రమం కొనసాగించాలనుకుంటున్నాం. మరి అందుకొరకు అందరికీ పిలుపునియడం జరిగింది. రేపు వ్యాపారస్తులు, ప్రజలు, పోతే అదే కాకుండా మన అధికారులు, మన మంత్రి గారు అందరు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ ఇబ్బందును వాళ్ళు అది ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగించాలని, మాకు న్యాయం చేయాలని మంత్రి గారిని కోరడం జరిగింది. మరి వ్యాపారస్తులైనా కూడా రేపటి దినమంది అందరూ కూడా ఎవరు కూడా మళ్ళీ దుకాణం తీసే వీల్లేదు. మరి అందరి సహకారంతో రేపు ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ పిలుపునివ్వడం కూడా జరుగుతుంది. మేము ఎవరిని ఉద్దేశించి మాట్లాడడం లేదు. మరి మాకు అధికారులైనా కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రి కానీ, అందరూ మాకు అధికారులు కానీ అందరూ సహకరించి మాకు న్యాయం జరి జరిగించాలని మేము అందరినీ కోరుకుంటున్నాం.